Praise Lord, hallelujah. ఏదైతే కొంతమంది ప్రార్థన చేసినప్పుడు పరిస్థితులు ఆలస్యం అవుతుందో, గర్భఫలమే కానివ్వండి, ఆ జాబ్ విషయమే కానివ్వండి, కొన్ని కొన్ని ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏదైతే ఫేస్ చేస్తా ఉన్నారో, ఆ పరిస్థితులు ప్రార్థన చేసినప్పుడు ఏదైతే ఆలస్యం జరుగుతుందో, ఆ సమయంలో చాలా మంది అనుకుంటూ ఉన్నారు, దేవుడు నా ప్రార్థన ఆలకిస్తున్నాడా, దేవుడు నా ప్రార్థన వింటా ఉన్నాడా? ఒకసారి జ్ఞాపకం చేసుకో, నీవు అలాంటి పరిస్థితుల్లో ఉంటే దేవుడు నీ ప్రార్థన వింటా ఉన్నాడని జ్ఞాపకం చేసుకో. ఆయన తగిన సమయంలో నువ్వు ఊహించిన దానికంటే శ్రేష్టమైనది నీకు ఇవ్వబోతున్నాడని జ్ఞాపకం చేసుకో. ఒక ఉదాహరణ చెప్తే మీకు అర్థమవుద్ది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక గుడిసె కట్టాలంటే ఒక 10 రోజులు టైం పడుతుంది. అదే ఒక రేకుల షెడ్ ఒక 1 మంత్ వేసుకోండి. అదే ఒక గ్రూప్ హౌస్ కట్టాలంటే దగ్గర దగ్గర కొన్ని నెలలు పడుతుంది. అదే ఒక అపార్ట్మెంట్ కట్టాలంటే కొన్ని సంవత్సరాలు టైం పడుతుంది. సో ఇవన్నిటిలో ఏదైతే ఎక్కువ సమయం పడుతుందో అదే ఎక్కువ వాల్యూ, అదే ఎక్కువ డబ్బుల్ని ఇస్తుంది, అదే ఎక్కువ ఘనత, అదే ఎక్కువ గొప్పది. ఈరోజు జ్ఞాపకం చేసుకో, ఏదైతే నీ జీవితంలో ఆలస్యం అవుతుంది అనుకుంటున్నావో దేవుడు నీకు అది ఇవ్వడని కాదు, కానీ నువ్వు అడిగిన దానికంటే శ్రేష్టమైనది దేవుడు నీ కోసం సిద్ధపరుస్తున్నాడు జ్ఞాపకం చేసుకో. కనుక ఏదైతే ఆలస్యం అవుతుందో విశ్వాసంతో, నిరీక్షణతో ప్రార్థించు. తగిన సమయంలో ఆ ఆశ్చర్య కార్యము దేవుడు నీ జీవితంలో జరిగించి శ్రేష్టమైన బహుమతితో నిన్ను ఆనందింపచేయునుగాక. ఆమేన్.
Download ShareChat.